పీలేరు ప్రాంతీయ వైద్యశాల 50 పడకల నుండి 100 పడకల ఆసుపత్రిగా మార్పు. పీలేరు పట్టణం అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు ఈ మూడు జిల్లాలకు సరిహద్దులో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి 50 పడకల ఆసుపత్రిని 100 పడకల స్థాయికి పెంచి 24 కోట్ల రూపాయలతో నూతన ఆసుపత్రి భవనం నిర్మించారు మన జగనన్న ప్రభుత్వ హయాంలో. భవన నిర్మాణంతో పాటు ఎన్నో అత్యాధునిక సదుపాయాలు కూడా కల్పించారు. ఈ విధంగా ఆసుపత్రులను ఆధునీకరించి ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో పార్లమెంటు సభ్యులు శ్రీ పివి మిధున్ రెడ్డి గారు మరియు మన పీలేరు శాసనసభ్యులు శ్రీ చింతల రామచంద్రారెడ్డి గారికే దక్కింది. అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్. ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.